Janata Telugu TV news కి స్వాగతం. తుర్కపల్లి మండలంలోని వేలుపలపల్లె నుండి జంగారెడ్డికుంట, జంగారెడ్డికుంట నుండి గుర్రవానికుంట వరకు BT రోడ్ పనులకు, అదేవిధంగా చిన్న లక్ష్మాపూర్ పరిధి పొట్టెమర్ర తాండా నుండి నాగాయపల్లె గ్రామం వరకు BT రోడ్ పనులకు ప్రభుత్వ ఆలేరు MLA బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు. అనంతరం పెద్ద తాండా, పిరియా తాండాలో సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆలేరు MLA బీర్ల ఐలయ్య మాట్లాడుతూ నియోజకవర్గంలోని మారుమూల గ్రామాలు, తాండాలు అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తారని తెలియజేశారు. ఎండాకాలం నీటి ఎద్దడి ఉండవద్దని, అలాగే ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించిందని తెలిపారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి అన్ని కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్పొరేషన్ వల్ల విద్యార్థులకు విద్య పట్ల, ఉద్యోగాల పట్ల లోన్లు, ఇతర సౌకర్యాలు రావడానికి తోడ్పడతాయని, ఇలాంటి మంచి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా మహిళల పట్ల కూడా ప్రభుత్వం ఆలోచించి మొదటి పథకాలు వారికి ఏర్పాటు చేశారన్నారు.
కాంట్రాక్టర్ మాట తీసుకొని ఇది కంప్లీట్ చేసిన తర్వాత బస్సు తను పోదాం. ఏదైతే ఎలక్షన్ల సమయం మీకు ఇచ్చినటువంటి తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీల్లో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మన తండాల కోసం, గూడాల కోసం, మన గిరిజనుల కోసం కూడా కార్పొరేట్ ఏర్పాటు చేసేందుకు వాళ్ళకు మీ గిరిజనుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. కార్పొరేషన్ అనేది మన పిల్లల చదువుల కోసం, ఉపాధి కోసం ఎంతో ఉపయోగపడుతుంది. దానికి సపరేట్గా నిధులు కూడా కేటాయించబడతాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 15-16 కుల బాంధవులందరూ కూడా కార్పొరేషన్ల ద్వారా నిధులు కేటాయించి ఆ తండాలు కూడా అభివృద్ధి కావడానికి, మన పిల్లలు ఎంతో విద్యావంతులుగా, ఉద్యోగస్తులుగా కావడానికి కార్పొరేషన్లు ఎంతో దోహదపడతాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా గిరిజనుల సోదరుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మారుమూల తండాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఆ రోజు మీ తండాకు వచ్చినప్పుడు మాట ఇచ్చిన ఇది ఖచ్చితంగా రోడ్డు మీకు శాంక్షన్ చేసిన తర్వాత నేను ఊర్లోకి వస్తానని చెప్పిన, అదేవిధంగా ఒక 5 లక్షలు కూడా అండర్ డ్రైనేజ్ కూడా మంజూరు చేస్తానని చెప్పి మాట ఇస్తూ ఈ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేసుకుందాం. గ్రామాలతో పాటు మన వర్గాలు కూడా అన్ని అభివృద్ధి ఫలాలు ముందుకు పోవాలి. గౌరవ ముఖ్యమంత్రి కూడా నిన్ననే మహిళా సంఘాలకు కూడా ఒక పెద్ద వరంగా, ఇంటి మహిళ ఆర్థికంగా ఉంటే ఆ ఇల్లు కూడా ఆర్థికంగా బలోపేతమవుతుంది. ఇంట్లో పిల్లల చదువుల కోసం కూడా ఎంతో మహిళతోటే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తా అని చెప్పి నిన్న 1,00,000 మందితోటి పేరగాంలో మహిళల గురించి నిన్న పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి మన ఏరియా నుంచి కూడా 100 మందిని పంపడం జరిగింది. మీ మహిళా సంఘాలకు కూడా అతి త్వరలోనే వడ్డీ లేని రుణాలతో పాటు మళ్ళీ మహిళా సంఘాలను గుర్తించినటువంటి ప్రభుత్వం మన CONGRES ప్రభుత్వం. ఒక్కొక్కటిగా మీ అందరి దీవెనలతో వచ్చినటువంటి ఇది ప్రజాపాలన కాబట్టి మా అక్క చెల్లెల్లో ఇళ్లలో వెలుగులు నింపాలని చెప్పి తండాలో ఎవరికి ఏసీలు పెద్ద పెద్ద ఫ్యాన్లు ఉన్నాయి కాబట్టి ప్రతి ఇంటికి 200 యూనిట్లు అంతకంటే ఎక్కువ కాలేదు నాకు తెలిసి. ప్రతి ఇంటికి కూడా జీరో బిల్లు మొన్న వచ్చి ఉంటుంది. ఎవరికైనా జీరో బిల్లు రాకపోతే కూడా సంబంధిత ఎంఆర్ఓ గాని ఎండిఓ గాని ఆఫీసర్లు కూడా మనకు అందుబాటులో ఉండి మంచిగా మన మండలాన్ని నడిపిస్తారు. కాబట్టి ఎవరైనా రేషన్ కార్డు లేని వాళ్ళు, ఎవరైనా మీటర్కు అనుసంధానం కాని వాళ్ళు ఉంటే కూడా జీరో బిల్లు రాని వాళ్ళు ఎండి ఆఫీస్లో చెప్పొచ్చు. 100కి 90% జీరో బిల్లు వచ్చినాయి.
అదే కాకుండా మా అక్క చెల్లెల కోసం ఎలక్షన్లో మాటిచ్చిన ప్రకారంగా 500కే మీకు గ్యాస్ బండ మీ ఇంటికి వస్తుంది. మీరు అంటుండొచ్చు, మరి మేము 1050 కడుతున్నా, మరి మాకు 1050 తీసుకుంటారంటే ఏజెన్సీ వాళ్ళు 1050 తీసుకుంటారు, ప్రభుత్వం మీకు 550 రూపాయలు మీ అకౌంట్లో వేస్తుంది. కాబట్టి ప్రతి అక్క చెల్లెకు కూడా 500కే గ్యాస్ వస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి మొన్ననే మన శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామిని దర్శించుకొని భద్రాచలం పోయి కూడా ప్రతి నియోజకవర్గానికి మా తండాలకు, గూడాలకు, గిరిజన తండాలకు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టియాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆలేరు నియోజకవర్గానికి 3500 పైనే మనకి ఇండ్లు మంజూరవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ తండాలలో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి గ్రామంలో 20 నుంచి 30 ఇండ్లు మొదటి విడతగా శాంక్షన్ చేస్తారని మాటిస్తూ పార్టీలకు అతీతంగా ఎవరైతే పూర్తిగా ఆగయ్యా, ఏ పార్టీలతో సంబంధం లేదు, మన గ్రామంలో మనం ఒక 20-25 మంది ఎన్నుకున్నామంటే ఆదర్శంగా ఉండాలి, వాళ్ళకి ఇస్తే అరే బరాబరి ఇచ్చిరంటట్టు ఉండాలి తప్ప గత ప్రభుత్వాలు వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళ లీడర్లకు, వాళ్ళ పార్టీల జెండా మోషన్లకు ఇచ్చిర్రు, ఇచ్చిరంటే శాంక్షన్ ఇచ్చిర్రు, అది కూడా ఎవరు సమృద్ధిగా ఒక్కరు కూడా రాలేదు. కాబట్టి ఆ రాజకీయాలకు తావివ్వకుండా నిజమైన ఎవరైతే ఆ లబ్ధిదారులో ఈ పొట్టిమర్రి తండలో సుమారు ఒక 20 మందిని మీరు మీ గ్రామ సభ ద్వారానే సెలెక్ట్ చేసుకొని మాకు ఇస్తే అది త్వరలో అవి కూడా శాంక్షన్ చేద్దాం. ఒక్కొక్కటిగా మనకి ఇచ్చిన హామీలతో పాటు మీకు కావాల్సినటువంటి వసతులు కూడా సమకూర్చుకుంటూ మనం ఏదైతే మన ఆడబిడ్డల పెళ్లి కోసం గతంలో 1,00,000 రూపాయలు ఉంటే దాన్ని 1,00,000 నుంచి తులం బంగారం కూడా అన్నాం కాబట్టి అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పథకాలకు కొదవలేదు. కరెంటు కూడా గత ప్రభుత్వం కంటే మనం ఎక్కువనే ఇస్తున్నాం. ఈ సంవత్సరం వర్షాభావం తక్కువ ఉండడం వల్ల భూగర్భ జలాలు కొంచెం అట్టడిగినాయి, ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. కరెంటు వాళ్ళు నడితే అన్న అప్పటికంటే 3-4 గంటలు ఎక్కువనే ఇస్తున్నాం, 19 నుంచి 21 గంట ఇస్తున్నాం. రైతులే ఇంకా 21 గంటకు మధ్యలో మధ్యలో గ్యాప్ ఇవ్వమంటారు అంటే ఎక్కడ కూడా కరెంటుకు ఒక నిమిషం కూడా పోకుండా చూడాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ ఉందని చెప్పి ఎవరైనా దుష్ప్రచారం చేసి కరెంటు వాళ్ళు కట్ చేస్తే కూడా వాళ్ళ మీద కేసు పెడతా అని చెప్పి మన ప్రభుత్వం చెప్పడం జరిగింది.